మేము ఎంత తెగించి, ప్రాణాలకు తెగించి మేము బయటపెడుతున్న వాస్తవాలు ప్రజలందరికీ చేరాలనేదే మా ఈ పోరాటం యొక్క లక్ష్యం. కాబట్టి మీరు వీడియో ఆన్ చేసిన వెంటనే దీన్ని ఒక లైక్, కామెంట్, షేర్ ఇది మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మనం చెప్పే వాస్తవాలు ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే ఖచ్చితంగా ఈ మూడు స్టెప్లు లైక్, కామెంట్, షేర్ అనేది మీరు ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. ఏం ఆలోచించకుండా ముందు ఆ మూడు చేసేయండి. ఈరోజు టాపిక్ వస్తే బీజేపీలోకి జంప్ అవుతున్న వైసీపీ తోపులు, వైసీపీ తోపుల నేతలు బీజేపీలోకి ఎందుకు జంప్ అవుతున్నారు చాలామందికి అర్థం కాకపోవచ్చు. బీజేపీలోకి వెళ్ళడం ఏంటి, అసలు వైసీపీ వాళ్ళు బీజేపీలోకి వెళ్ళడం ఏంటి, అలా ఆల్రెడీ బీజేపీతో కలిసే కదా ఉంటారు. ఈ 5 సంవత్సరాలు బీజేపీతో అక్రమ సంబంధం పెట్టుకుని ఉన్న వాళ్ళు ఇప్పుడు సడన్గా బీజేపీలోకి వెళ్ళటం ఏంటి అనే ఆలోచన చాలా మైండ్ని తొలిచేస్తూ ఉంటుంది. దానికి కారణం ఏంటి నేను చెప్తానండి. మీకు తెలుసో లేదో, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అనే పార్టీని కనపడకుండా చేసేద్దామని ప్రయత్నించాడండి జగన్ రెడ్డి. వాళ్ళు టీడీపీని కనపడనివ్వకూడదు, టీడీపీని మొత్తం నాశనం చేసేద్దాం, మొత్తం కొలాప్స్ చేసేద్దాం, ఇక తెలుగుదేశం పార్టీ అనే ఆ పేరు కూడా 2024 తర్వాత వినపడకూడదని ట్రై చేశాడు. ఆ ప్రయత్నాల్లో భాగమే తెలుగుదేశం పార్టీ మీద chandrababu naidu గారి మీద తప్పుడు కేసులు పెట్టడం, వారిని అరెస్ట్ చేయటం, తెలుగుదేశం పార్టీ నాయకులను అరెస్ట్ చేయటం, భయభ్రాంతులకు గురి చేయటం, మీరు పార్టీ మారతారా, వైసీపీలోకి వస్తారా, లేకపోతే కేసులు పెట్టమంటారా అని అచ్చెన్నాయుడు గారితో సహా రాష్ట్ర అధ్యక్షులైన అచ్చెన్నాయుడు గారు, అయ్యన్నపాత్రుడు గారు, కొల్లు రవీంద్ర గారు, ఇలా కేసులు లేని తెలుగుదేశం పార్టీ నాయకుడు అంటూ లేడు. వంగలపూడి అనిత గారు, ప్రతి ఒక్కరి మీద పదుల సంఖ్యలో కేసులు పెట్టాడు. కేసులు పెడితే భయపడి తెలుగుదేశం వాళ్ళందరూ వైసీపీలో జాయిన్ అయిపోతారు, తెలుగుదేశం పార్టీ ఖాళీ అయిపోద్ది. chandrababu naidu గారికి వయసు అయిపోయింది అనేది క్రియేట్ చేద్దాం అనుకున్నారు. ఇక ఎలాగ లోకేష్ గారు కొంచెం అమాయకంగానే ఉండేవాడు, ఆయన ఎవరన్నా కావనన్నా కాదన్నా ఆయన ఏమి రాజకీయాలు పట్టించుకునేవాడు కాదు. లోకేష్ గారు అలాగా ఈ పార్టీ ఇక్కడ క్లోజ్ చేస్తే ఆయన ఏ ఫారిన్ వెళ్ళిపోతాడు, మనకి ఇక్కడ అడ్డు లేకుండా పోద్ది అనుకున్నాడండి. మొత్తం తెలుగుదేశం పార్టీని మొత్తం సమూలంగా నాశనం చేసేద్దాం, అవసరమైతే తెలుగుదేశం పార్టీ ఇక ఇంత చితికిపోయాం కదా కాబట్టి ఇంక మనం దీన్ని నడపలేకపోతున్నామని ఏ బీజేపీలోనూ విలీనం అయిపోతుంది, అక్కడ దాకా తీసుకెళ్దామని ప్రయత్నించాడండి జగన్ రెడ్డి. కానీ చివరికి దేవుడు ఎక్కడ తీసుకొచ్చాడు తెలుసండి? ఇప్పుడు ఎవడు తీసిన గోతులో ఆడే పడతాడు. ఇది ఎప్పటి నుంచో పెద్దలు చెప్పే మాట. జగన్ రెడ్డి ఏదనుకున్నాడో ఇప్పుడు అతని పార్టీకి అదే ఎదురు కాబోతుంది. రాసి పెట్టుకోండి, ఫిబ్రవరి 20 తారీఖు 2024న రాజేష్ మహాజన్ చెప్తున్నాడు, రాసి పెట్టుకోండి. తెలుగుదేశం పార్టీకి ఏ గతి అయితే పట్టిద్దాం అనుకున్నాడో అదే గతి జగన్ రెడ్డికి ఎదురు కాబోతుంది. ఎలా ఎదురు కాబోతుంది రాజేష్ అని మీరు నన్ను అడుగుతారు. జగన్ రెడ్డి ఇప్పుడు 2024 ఎలక్షన్లో చిత్తు చిత్తుగా ఓడిపోతున్నాడు.
అతని తెలివితేటలు, అతని పబ్లిసిటీ పిచ్చి, అతని డబ్బు, లేకపోతే అతని గర్వం ఏది పనిచేయదు, ఏది ఆపలేదు అతని ఓటమిని. దేవుడు జగన్ రెడ్డిని ఓడించబోతున్నాడు, జగన్ రెడ్డిని మొత్తబోతున్నాడు. ఓకే, ఈ జగన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత మామూలుగా ఉండదండి, మామూలుగా ఉండదు. వేట జరుగుతుంది ఇక్కడ, వేట. ఆ వేట ఎలాగంటే తప్పు చేసిన ప్రతి ఒక్కరిని చట్టం వేటాడుతూ ఉంటుంది. రోజుకొకళ్ళు లిఫ్ట్ అయిపోతూ ఉంటాడు, ఎత్తుతూ ఉంటారు రోజుకొకడిని, రోజుకొకడిని ఎత్తుతూ ఉంటే ఇక మిగిలిన వాళ్ళలో భయాందోళనలు పీక్స్కి వెళ్ళిపోతాయి. రాసి పెట్టుకోండి, ఇదే జరుగుతుంది ఏమండి. అప్పుడు మెయిన్ ఎవరు? కొడాలి, అంబటి, ద్వారంపూడి, పేర్ని, రోజా, ఈ జోగి రమేష్, గుడివాడ అమర్నాథ్, ఇలాంటి వాళ్ళందరూ చేసిన ప్రతి దౌర్జన్యం, ప్రతి తప్పు, ప్రతి కబ్జా చట్టానికి దొరికేస్తాయి. దొరికేసినప్పుడు ఫస్ట్ వీళ్ళందరూ ఆలోచించేది, వీళ్ళందరి మొదటి ఆప్షన్ ఏంటంటే, ఒకవేళ bjp కనుక అప్పుడు అధికారంలో కనుక ఉంటే వెంటనే bjp స్టాండ్ తీసేసుకుంటారు. వీళ్ళందరూ వైసీపీకి రాజీనామా చేసి బీజేపీలోకి జంప్ జిలాని. లేదా ఒకవేళ కాంగ్రెస్ పార్టీ కనుక కేంద్రంలో అధికారంలోకి వస్తే ఈ బ్యాచ్ బ్యాచ్ మొత్తం వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ప్రయత్నిస్తారు. బట్ కాంగ్రెస్ పార్టీ రాణిస్తుందని నేను అనుకోవట్లేదు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రానివ్వరు. ముఖ్యంగా షర్మిలమ్మ రానివ్వదండి. షర్మిలమ్మ రానివ్వకపోతే ఒకే ఒక ఆప్షన్ ఉంది, అది bjp మాత్రమే. అయితే మరి వీళ్ళందరూ బయటకు పోయాక మరి జగన్ రెడ్డి మాత్రం ఏం చేస్తాడండి? జగన్ గారు ఊరుకుంటారా? ఒక ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని అక్రమాలు చేసినా, ఎన్ని అన్యాయాలు చేసినా bjp పార్టీలో చేరటం చాలామందిని చూసాం. bjp పార్టీ వాళ్ళని కాపాడటం కూడా చూసాం. ఎందుకంటే వీళ్ళందరూ కూడా bjp పార్టీ, అప్పుడు bjp కోసమే పనిచేస్తున్నారు. బీజేపీని విమర్శించట్లే, రేపు భవిష్యత్తులో ఇది జరగబోతుందని చెప్తున్నాడు. వీళ్ళందరూ అఫీషియల్గా బీజేపీలోకి వెళ్ళిపోతారు. ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఉంది చూడండి. ఆ క్వశ్చన్ మార్క్ మరి ఎవరో కాదు, మా జగన్ అన్నే. జగన్ అన్న కూడా తన వైసీపీ పార్టీని బీజేపీలో విలీనం చేసేపోతున్నాడు. అప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో Telugu Desam పార్టీ, జనసేన, bjp, కాంగ్రెస్ ఈ నాలుగు పార్టీల మధ్య గట్టి పోటీ ఉండబోతుంది 2029 ఎలక్షన్కి. ఏమో bjp తరఫున ముఖ్యమంత్రి క్యాండిడేట్గా జగన్ రెడ్డిని అనౌన్స్ చేసినా కూడా మనం ఏం ఆశ్చర్యపోక్కర్లే, ఎందుకంటే bjp పార్టీలు విలీనం అయిపోతుంది ఇది. ఒకవేళ 2024లో bjp గెలిస్తే కనీసం ఆ ఒక్క ఆప్షన్ అన్న ఉంటుంది, జగన్ రెడ్డి అండ్ కోకి. తప్పు జారి bjp కానీ అక్కడ రాలేదంటే ఇక్కడ ఎలాగా టీడీపీ జనసేన కూటమి గెలవబోతుంది. కాపాడే నాదుడు ఉండటండి వీళ్ళు చేసిన తప్పులకి. మేమే ప్రతీకారం తీర్చుకుంటాం అనుకో, లేకపోతే వాళ్ళు కొట్టారు కాబట్టి మేము కొడతాం, వాళ్ళు అరెస్ట్ చేశారు కాబట్టి అరెస్ట్ చేస్తాం అంటలే. చట్టానికి ఫ్రీ హ్యాండ్ ఇస్తే చాలు, వీళ్ళందరూ బొక్కలకి వెళ్ళిపోతారు. మోడీ గారు కాదండి, ఈ పైన ఉన్న వాళ్ళు అందరూ, విత్ జగన్ రెడ్డి గారితో సహా. ఎందుకంటే అన్ని బొక్కలోనే అన్ని తప్పులు చేశారు వాళ్ళు, అన్ని కబ్జాలు చేశారు, ప్రజాధనాన్ని ఎలా పడితే అలా వాడుకున్నారండి.